వేదము యొక్క గొప్పతనము పన్నెండు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు. Doctor G Shankar and Doctor G K Nagaveni.
వేదము యొక్క గొప్పతనం పన్నెండు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు డాక్టర్ జి శంకర్ మరియు డాక్టర్ జికేఎన్ఏజిఏవిఈఎన్ఐ. వేదములు అనాది కాలము నుండి మానవుడు ఉంది. ఇటువంటి సుఖము కష్టము అన్నిటి గురించి వేదములు ప్రస్తావించబడినది. వేదమును చదివినప్పుడు మీరు జ్ఞానవంతులు కాగలరు. ఆ జ్ఞానంతో మీరు ఆనందమును పొందగలరు. అది మోక్షము అని కూడా తెలుపుతాము. కానీ వేదములు చదివిన తరువాత దానిని చదివిన వారు అంగీకరించకపోతే వేదము ఏమి చెబుతుందంటే, మీరు చదివితే వేదమును అంగీకరించకపోతే మీ శరీరములో మీ మనసు ఉన్నది. మీ మనసును ఉపయోగించి మీరు చదివిన దానిని మీరు చక్కగా అర్థం చేసుకోగలరు. కానీ మీకు తెలియని విషయము ఏమిటంటే, శుద్ధ శాఖాహారము తినే మీ ఆలోచనలు సరైన ఆలోచనలుగా ఉంటాయి. మీరు ఈ శుద్ధ శాఖాహారము భుజించడం వల్ల మీరు ముప్పై రోజుల తర్వాత ఆరోగ్యమును యథేచ్ఛగా పొందగలరు. ఈ జ్ఞానమును అందించినందుకు సర్వశక్తిమంతుడు మహావతార్ బాబాజీ మరియు ప్రభాకర్ గురూజీకి మేము ధన్యవాదములు మరియు కృతజ్ఞతలు తెలుపుతాము.
ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వమునకు ధన్యవాదములు తెలియచేస్తాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలను తెలుపుతాము.